మిత్రులారా నమస్కారం. ఎన్నో రోజులు ఎన్నో రకాల టాపిక్లపై మీ ఎదురుగా వచ్చాను. ఈరోజు రాజకీయంగా చర్చించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలుపు సాధించడం, జగన్మోహన్ గారు ఓడిపోవడం జరిగింది. కానీ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు పెట్టారు అని నేను గమనించాను. ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టిన తర్వాత కూడా ఆయన ఓటమి ఎంతవరకు సమంజసం అని నా స్థాయిలో నేను ఒక చిన్న సర్వే జరిపితే నిజంగా నమ్మలేని నిజాలు బయటకు వస్తున్నాయి. అవి ఏంటంటే, ఆయన సంక్షేమ పథకాలే ఆయన ఓటమికి కారణమైనాయి. నమ్మలేని నిజాలు కదా, నిజం. సంక్షేమ పథకం కండిషన్ సప్లై ఉందండి. ఉదాహరణకు ఒక వీధిలో 10 మంది మహిళలు 60 సంవత్సరాలు దాటి ఉంటారు. వాళ్ళందరూ పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటారు. కానీ ఇక్కడ ఏమైందంటే, పెన్షన్ ఎలిజిబిలిటీకి ఆమె పేరున ఇండ్లు ఉండకూడదు, ఆమె బిడ్డలు సంపాదించి ఉండకూడదు, భర్త ఉద్యోగి ఉండకూడదు, ఆమె పేరున వాహనం ఉండకూడదు. ఇలా కండిషన్స్ అప్లై పెట్టారు. ఈ కండిషన్స్ అప్లై వల్ల చాలామంది యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయిపోయింది. ఒక చిన్న లాజిక్ ఊహించుకోండి, ఒక చిన్న లాజిక్. నా ఇంట్లో 5 మంది పనిచేస్తున్నారు. వీలైతే 5 మందికి మంచికి ఇంత ఇవ్వాలి, రంజాన్ వచ్చిందనో బక్రీద్ వచ్చిందనో. కానీ ఏవో కారణాలు చెప్పి ఒక వర్కర్కే నేను డబ్బులు ఇస్తే మిగిలిన నలుగురు, అంటే 5 మందిలో నలుగురు they won't be happy, వాళ్ళు సంతోషపడరు. ఆ ఎదురుగా ఉన్నా కూడా ఆమెకి ఇచ్చాడు మాకు ఇచ్చాడు ఆయన అంటే నేను ఆ మిగిలిన నలుగురికి నేను వేరయ్యాను, నేను దాని ఏమంటే శత్రువు అయిపోయాను. ఆమెకి ఇచ్చాడు, ఆమెకి ఇచ్చాడు, మాకు ఇవ్వలేదు, ఆమెకి ఇచ్చాడు, మాకు ఇవ్వలేదు. నేను ఈ రకంగా కొన్ని చోట్ల అడిగానండి, మీరు ఎందుకు వేయలేదు జగన్ గారి కంటే? మా వీధిలో 5 మందికి ఆయన పెన్షన్ ఇచ్చారు, నేను అప్లై చేసినా కూడా నా అప్లికేషన్ రిజెక్ట్ అయింది.
అంటే వచ్చిన వాళ్ళు వేసి ఉండవచ్చు, రాని వాళ్ళు పని కట్టుకొని మరీ జగన్ను ఓడించాలని ఓటేశారు. ఇంకా అదే రకంగా అమ్మఒడి మంచి మంచి స్కీమ్ అండి అమ్మఒడి. అమ్మఒడిలో ఇప్పటికీ అది ఇంగ్లీష్ మీడియం అయింది కానీ గవర్నమెంట్ స్కూల్స్లో స్ట్రెంగ్త్ పెరగలేదండి. ప్రైవేట్ స్కూల్లో ఉన్నంతగా గవర్నమెంట్ స్కూల్లో లేదు కాబట్టి ఆ సంఖ్య తక్కువ. అమ్మఒడి ఆ ఫెసిలిటీ పొందేవారు, ఆ సబ్సిడీ పొందేవారు 13,500 సంథింగ్ ఆ పొందేవారు తక్కువ. ఈ రకంగా ప్రతి ఆయన యొక్క సంక్షేమ కార్యక్రమంలో కూడా ఏదో ఒక చోట కండిషన్ పెట్టి అధికారులు వారికి ఇవ్వలేదు. కానీ ఆ జీవోల ఉండవచ్చు. పొదుపు సంఘాలు అంట, రాయితీలు అంట, సున్నా వడ్డీ అంట, రైతు భరోసా అంట, ఇవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి, కొన్ని జరిగాయి. కానీ ఏ సంక్షేమ పథకం కూడా 100 మందికి జరిగే అవకాశం లేదు. ఎప్పుడు అది 100 మందికి జరగదో అది చాలా మంది ఒక రకంగా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు, మాకు రాలేదని. వాహన మిత్ర ఉంది. నేను కొంతమంది ఆటో డ్రైవర్లు అడిగాను, ఏమో సార్ అది అంటున్నారు కానీ నా వరకు రాలేదు. మరి ఏంటి, ఎలా ఉంది? నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా, Aarogyasri, corporate treatment, college fee reimbursement, తర్వాత నాయి బ్రాహ్మణుల సహాయం, చిరు వ్యాపారులకు సహాయం, కాలేజ్ ఫీజు రీఎంబర్స్మెంట్, ఇవన్నీ ఉండవచ్చు, జరిగి ఉండవచ్చు. కానీ దానివల్ల ప్రభుత్వానికి ఒరిగింది ఏమీ లేదండి. నా వరకు సంక్షేమ పథకం ఎలా ఉండాలంటే అది ప్రత్యక్షంగానో అప్రత్యక్షంగానో ప్రతి మనిషికి దాని ప్రభావం ఉండేలా చూడాలి. నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారు ఈ గ్యాస్ సిలిండర్ మీద సబ్సిడీ ఇచ్చినారు. నటశేఖర్ కృష్ణ గారు ఒక మాట చెప్పిండారు, నాకు కూడా సబ్సిడీ లభించిందండి రాజశేఖర రెడ్డి పథకాల వల్ల. ఏంటంటే గ్యాస్ నేను ఫుల్ అమౌంట్ ఇవ్వడం లేదుగా అన్న. ఆ రకంగా సంక్షేమ పథకం అంటే ప్రతి మనిషి దాని గురించి ఆలోచించాలి, దీనివల్ల నాకు ఈ లాభం ఏర్పడింది. రోడ్లు, ఎలక్ట్రిసిటీ, గ్యాస్, ఈ రకమైన చాలా విషయాలు ఉన్నాయి. ప్రభుత్వము అందరికీ లాభం చేకూర్చే గల అవకాశం ఉండేటువంటి విషయాలు గతంలో అవే ఉండేది. ఓ ప్రభుత్వం బాగుంది, రోడ్లు బాగున్నాయి, ప్రాజెక్టులు వస్తున్నాయి, లేకపోతే కొంతమందికి అంటే ఉద్యోగాలు అందరికీ ఇవ్వలేము కాబట్టి కొంతమందికి ఉద్యోగాలు వచ్చాయి.
ఇది జగన్ గారి ప్రభుత్వంలో ఈ రకమైన విమర్శ కూడా వచ్చింది, డెవలప్మెంట్ తగ్గింది, ఈయన సంక్షేమ కార్యక్రమాలకే ఇంపార్టెన్స్ ఇచ్చారు. అక్కడ ప్రజలు ఆ సంక్షేమ కార్యక్రమాన్ని మరోలా తీసుకున్నారు. ఎందుకు వెయ్యాలి జగన్కు ఓటు, నాకేం లభించలేదు కదా. ఓకే, ఒక వ్యక్తికి ఒక ఇంట్లో ఒక మహిళకు లేక ఒక పురుషుడికి 60 దాటిన తర్వాత పెన్షన్ వస్తున్నది, బాగుంది. అదే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి నష్టం జరిగింది, వాళ్ళు రోజూ తిడుతూ ఉంటారు, రోజూ తిడుతూ ఉంటారు, ఆమెకి ఇచ్చాడు నాకు ఇవ్వలేదు, ఆమె ఆ ఇంట్లోనే పాపం ఆ పెన్షన్ తీసుకునే మహిళ కూడా ఏంది వీళ్ళతో నేను ఓటే వేయను అంటే, రాజకీయ చతురత అంటే ఏంటంటే ప్రతి మనిషికి ప్రత్యక్షంగానో అప్రత్యక్షంగానో ప్రభుత్వ సహాయం అందగలిగితే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి మొదటిసారి సీఎం అయ్యారైనా ఏదో చేయాలని తపన, వయసు చిన్నదే, తప్పకుండా భవిష్యత్తు ఉంటుంది, మంచి చేస్తారు ఆ తర్వాత అయినా సీఎం అయిన తర్వాత అని వచ్చిన భరోసా. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చక్కటి చీఫ్ మినిస్టర్, తెలివైన వారు, అనుభవజ్ఞులు. మన ఆంధ్రప్రదేశ్కు కావాల్సినట్టు ఏం కావాలో ఆయనకు తెలుసు. ఇప్పుడు ఆయనకు ఇంకొంచెం అధికారం పెరిగింది, ఎందుకంటే కూటమి అక్కడ ఎన్డీఏ ప్రభుత్వంలో ఈయన యొక్క ముఖ్య పాత్ర ఉంది. తప్పకుండా మనకు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక స్టేటస్ తీసుకొస్తారని, లేకపోతే మనకు కావాల్సిన ఈ విభజన చట్టంలో జరిగిన న్యాయం చేకూరుస్తారని ఆశిస్తూ, మీరు కూడా ఈ రకమైన ప్రభుత్వం కావాలో నిర్ణయించుకున్నారు. తప్పకుండా మన ఆంధ్ర యొక్క భవిష్యత్తు బాగుంటుంది, తెలుగువారి భవిష్యత్తు బాగుంటుందని ఆశిస్తూ మీ కేపీ ఇబ్రాహిం ఖాన్ ఇట్లు.